ఈరోజు ఈ మీడియా సమావేశం జరపడానికి కారణం, తొమ్మిదో తేదీ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ కోసం సువార్తమ్మ అనే ఒక ప్రెగ్నెంట్ లేడీ హాస్పిటల్కి రావడం జరిగింది. ఆమె ఉదయం తొమ్మిదిన్నర గంటలకు హాస్పిటల్కు వచ్చింది. ఆ తొమ్మిది గంటలకు ఉదయము రాకుండా రాత్రి తొమ్మిది గంటలకు వచ్చింటే మనకు సేఫ్గా డెలివరీ అయ్యేది, లోపల బేబీ బాగుండేది. రావడం రావడం ఉదయం తొమ్మిదిన్నరకు ఆమెకు డెలివరీ ప్రాసెస్ మొత్తం ఆల్మోస్ట్ దారిలోనే ఇంటికాడే అయిపోయింది. అంటే డైలటేషన్, బిడ్డ బయటకు వచ్చే ద్వారం ఫుల్ డైలటేషన్ కావడము, బిడ్డ ఉమ్మునీరు అంటాం అవి లీకింగ్ కావడము, ఈ కండిషన్స్ రావడము, ప్రాసెస్ డెలివరీ అయిన తర్వాత బేబీకి గాలి తీసుకోవడం కంప్లీట్గా లేదు. బేబీ బయటికి వస్తానే వెంటనే ఏడవాల, ఆ ఏడుపు లేదు. హార్ట్ రేటు నలభై ఐదు పర్ మినిట్, అంటే వంద పైన ఉండాలి హార్ట్ రేటు. అటువంటిది నలభై ఐదు ఉండడము, గాలి ఏమి తీసుకోకపోవడము, కాళ్ళు చేతులు కదలిక లేకపోవడం. సో ఇటువంటి పరిస్థితుల్లో వెంటనే రిససిటేషన్ చేయాలి. ఆ రిససిటేషన్ చేస్తూ నాకు కాల్ చేశారు. నాకు కాల్ చేసే వెంటనే నేను గుడికెల్ గ్రామంలో ఉన్నాను, ఎమ్మిగనూరుకి అటాచ్డ్గా ఉండే గుడికెల్ గ్రామంలో మా యొక్క బంధువులకు బాగలేక నేను వచ్చే టైంకి మళ్ళీ ఇంకొక కాల్ వచ్చింది, సార్ అది వెరీ బ్యాడ్ అని చెప్పేసి కర్నూలుకి రెఫర్ పెట్టాము, వన్ నాట్ ఎయిట్లో పోయింది అని చెప్పడం వల్ల నేను ఆగిపోవడం జరిగింది. సో వన్ నాట్ ఎయిట్ మన ఎద్దుల మార్కెట్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చూపిస్తే అక్కడ డాక్టర్ గారు ఇది బేబీ చనిపోయిందమ్మా, మేమేం చేయలేమని అక్కడ డాక్టర్ నిర్ధారించిన తర్వాత వాళ్ళు మళ్ళా వెనకలకి తీసుకొని వచ్చి క్యాజువాలిటీలో పెట్టి, ఎంట్రన్స్లో క్యాజువాలిటీలో పెట్టి అక్కడ సిస్టర్స్తో అక్కడ ఉండే వాళ్ళతో ఇట్లా జరిగింది అని వాళ్ళు వాళ్ళు వాదోపవాదాలు చేస్తుంటే నాకు వార్డు బాయ్ మళ్ళీ కాల్ చేశాడు, సార్ ఇట్లా ఉంది పరిస్థితి అని. నేను వెంటనే టౌన్ సిఐ గారికి ఫోన్ చేసి, సార్ వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్ గ్యాదరింగ్ ఎక్కువైపోయినారు, ఇటువంటి టైంలో వాళ్ళు ఏదైనా ఇది కావచ్చు, కాబట్టి మాకు కొద్దిగా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి అంటే ఆయన ఒక ఏఎస్ఐ గారిని ఒక ఇద్దరు కానిస్టేబుల్ని పంపించారు. వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం సేపు వాదోపవాదాలు జరిగిన తర్వాత వాళ్ళు బేబీని తీసుకొని పోవడం జరిగింది. ఇది జరిగిన తర్వాత సో లేటుగా వచ్చినాము, ఇట్లా అయ్యింది, వాళ్ళు చేసేది చేశారు అనే కాన్సెప్ట్తో వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఒక మాట అయితే అన్నారు, ఇక్కడ కొద్దిగా సిస్టర్స్ వచ్చిన వాళ్ళని రిసీవింగ్ బాగా చేసుకుంటే బాగుంటుంది, మీరు అది రెక్టిఫై చేయండి. తర్వాత ప్రతి డాక్టర్ పేరు, వాళ్ళ సెల్ నెంబరు క్యాజువాలిటీ కాడ ఇట్లా డిస్ప్లే చేయాలి, చేస్తే మాకు అవసరం ఉన్న డాక్టర్స్తో మేము మాట్లాడుకోవడానికి ఉంటుందని ఒక సలహా ఇచ్చారు. సరే అని అదేవిధంగా డిస్ప్లే చేయడం జరిగింది. ఇది కారణం చేత దాన్ని నా మీద డాక్టర్ రానందుకే చని ఆల్రెడీ డ్యూటీ డాక్టర్ గారు ఉన్నారు, ఉంది ప్రాసెస్లో అంతా వాళ్ళు చేస్తూ ఉన్నారు. నా మీద చేసి పేపర్లో వచ్చింది. నేను మీడియా మిత్రులను కోరుకునేది ఏమంటే, ఏదైనా రాసే స్వతంత్రము హక్కు మీకుంది, దయచేసి దాన్ని మీరు ఒక్క వివరణ, నేనేమి ఎక్కడి నుంచి వచ్చినాను కాదు, నేను పాతోన్ని, ఒక్క వివరణ సార్ ఇట్లా జరిగింది ఏంటన్నా అని. మీలో చాలామంది ఏ, ఏ ఎమర్జెన్సీకి ఫోన్ చేసినా, నేను ఏ టైంకి ఫోన్ చేసినా నేను స్పందించేవాడిని. కనీసం ఒక్కరు కూడా వివరణ అడగకుండా మీరు రాసినారు. రాసినందుకు నాకు బాధ లేదు, నా వివరణ కూడా తీసుకోవాలి కదా. ఒక్క సైడు విని న్యాయం చెప్తే ఎట్లా? ఇప్పుడు ఈడ సర్వీస్ చేయాలనుకుంటున్నాము, వచ్చినాము, ఎన్నో కష్టాలు పడి అనంతపూర్ జిల్లా నుంచి ఉరవకొండ పోయి, ఆ నుంచి రాయదుర్గం పోయి, మళ్ళా అక్కడ లాంగ్ స్టాండ్ అక్కడ వర్క్ చేసుకొని మళ్ళా మన సర్వీసెస్ బాగున్నాయని వచ్చి ఈడ పడినాము. మరి ఇక్కడ కాదు అనుకుంటే ఈ ఉద్యోగం చేసే వాళ్ళకి ఎక్కడైనా ఒకటే, కానీ ఎక్కడ పోయినా మీడియా అనేది ఉంటుంది, ప్రజలు అనేది ఉంటారు. రిస్క్ చేయడం అనేది తప్పదు డాక్టర్స్కి. చూడు, ఉదాహరణకి నేను రెండు వందలు పర్ మంత్, ఒక నెలకి రెండు వందలు చేయాలి. గత తొమ్మిది నెలల నుంచి ఒక మీటింగ్ జరిగింది మనకు. ఎమ్మెల్యే సార్ కూడా హెచ్డిఎస్ మీటింగ్ వచ్చారు, చెప్పారు సార్ రెండు వందల టార్గెట్ అంటే మీరు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారని. ఆ రోజు మేము సార్ మేము రెండు వందలు టార్గెట్ అంటే రెండు వందల యాభై పైన, రెండు వందల ముప్పై పైన, ఒక్కొక్కసారి బాగా అయితే రెండు వందల డెబ్బై వరకు కూడా రీచ్ అయినాము. అంటే హండ్రెడ్ శాతం కన్నా ఎక్కువ ఉండి జిల్లాలో ఫస్ట్ ఉన్నాము, స్టేట్లో ఒక పదో స్థానంలో ఉన్నాము. మరి ఎందుకు ఎక్స్ట్రా చేసి ఎక్స్ట్రా పర్సెంట్ ఎందుకు చేస్తున్నాము? అక్కడ రిస్క్ కేసులు చేస్తున్నాం, తప్పని పరిస్థితుల్లో మాత్రమే రెఫరల్ చేస్తున్నాము, లేదు అంటే రిస్క్ తీసుకొని చేస్తున్నాము. ఒక టీం వర్క్ ఇది. ఇప్పుడు బిడ్డ పోవడానికి కారణం కొద్దిగా అడగాలి కదా, దయచేసి నా బాధ అర్థం చేసుకోండి. ఎందుకైంది? లేటుగా రాకుండా నువ్వు ముందే వచ్చింటే మేము ఏం నాకు ఒక ఫోన్ చేయాల్సి వచ్చిన వాళ్ళు నా నెంబర్ దయచేసి లేదు అని అనుకోవద్దండి. నాకు తెలుసు, అర్ధరాత్రి అపరాత్రి ఫోన్ చేసిన మిత్రులు ఉన్నారు, సార్ మా ఇంట్లో ఇట్లా ఉంది, మేము క్యాజువాలిటీకి వచ్చినాము అంటే చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా, మా అమ్మని తీసుకొచ్చినాము, మా మామని తీసుకొచ్చినామని వెంటనే డ్యూటీ డాక్టర్ ఎవరు అనేది వాళ్ళతో ఫోన్ చేసేది, బాబు మన మిత్రుడు వచ్చినాడు ఈ విధంగా ఉంది చూడండి అని స్పందించి నేను రెస్పాన్స్ ఇచ్చినాను. ఇంకా నేను ఎవరికి ఏం చేసినానో నేను చెప్పడానికి రాదు. మీరు ఏ టైంలో వచ్చినా రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఉన్నారు, నా గురించి మీకు తెలుసు. I am a honest doctor, sincere doctor. నా సర్వీస్లో ఒక్క రూపాయి కూడా నేను ఎక్కడ సర్వీస్ చేసే వాళ్ళని ఈ విధంగా వివరణ అడగలేనందుకే నాకు ఈ బాధ. ఇప్పుడు ఒకటి మాట, ఒక మనిషిని చెడగొట్టాలంటే ఇంకొక మనిషి చేయలేడు, భగవంతుడు చెడగొట్టాలా. నేను నిజంగా తప్పు చేసింటే ప్రభుత్వం నాకు శిక్ష ఇస్తే నేను సంతోషంగా స్వీకరిస్తాను, సంతోషంగా వెళ్ళిపోతాను, దానికి నేను ఏమి బాధపడను. కానీ మీరు రాసే ముందు ఒక వివరణ అడగండి, ఆ వివరణలో మీకు ఏది అనిపిస్తే అది రాయండి. ఇదే నా దీనికోసం నేను మీ అడుగుతున్నాను. ఇప్పుడు రెండు వందలకు రెండు వందలు చేస్తాము, ఇంకొక పది తక్కువ చేసినామనుకో ఏమంటారు అధికారులు? ఏమయ్యా పది తక్కువైనాయి, నెక్స్ట్ మంత్ నువ్వు ఇంప్రూవ్ చేయంటారు. మరి ఎందుకు రెండు వందల ఇరవై రెండు వందల నలభై చేసుకుంటూ పోవాలంటే వచ్చిన కేసుని రెఫర్ కొట్టేయచ్చు డాక్టర్స్ వాళ్ళు కాంప్లికేషన్ చెప్పి. అలా కాకుండా కష్టపడి చేస్తున్నందుకు రిస్క్ ఉంటుంది. మరి రిస్క్ తీసుకొని చేయాలా? ఎక్కడి పోయినా ఉంటుంది రిస్క్, ఈడే కాదు ఎక్కడి పోయినా ఉంటుంది. మరి రిస్క్తో ఉండేదాన్ని దాన్ని వ్యక్తిగత కారణాలుగా తీసుకొని అవునులేండి ఈయనకు లేని అలవాట్లు లేవు, యాడ దొరికితే ఆడ తింటాడు చేస్తాడు అనేది మీలో ఎవరైనా చెప్పగలరా చెప్పండి? నేను అంత ధైర్యంగా ఎందుకు మాట్లాడుతున్నంటే నా నాలో నిజాయితీ ఉంది కాబట్టి నేను చెప్తున్నా. నేను జనవరి నుంచి ఇప్పటి వరకు వరకు ఒక్క సీఎల్ వాడుకున్నా, అది ఒక దినంకు పోవాల్సిన పరిస్థితి వస్తే. నా ఎఫ్ఆర్ఎస్ మీకు తెలుసు కదండి, ఫేస్ పెట్టి అటెండెన్స్ ఇచ్చేది. ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ కూడా నేను మా జిల్లా అధికారికి పంపించిన. ఈ మేడము సూపరింటెండెంట్ గారికి పాపం అనుకోకుండా వాళ్ళ నాన్నగారు సిక్కు కావడము, చనిపోవడం జరిగింది. ఆమె వైజాగ్ పోయింది. గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి ఆమె లేదు. సో ఇక్కడ మేడం అడ్మినిస్ట్రేషన్ వరకు గంటకు ఒక మెయిల్ వస్తుంటుంది, దానికి సమాధానం ఇవ్వాలా. సదరన్ క్యాంప్స్ వేరే డాక్టర్లు వచ్చినారు పక్క బిల్డింగ్కి, వాళ్ళకి అరేంజ్మెంట్స్ చేయాలా. సదరన్ అయిపోయినాక అవన్నీ నేను అప్లోడ్ చేసి పైకి పంపించాలా, సమాధానం చెప్పిపోవాలా. నేను ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ వర్క్ చూసుకుందునా, ఆడపోయి ఓపీ చూసుకొని చేద్దునా, దానికి సపరేట్ ఒక టీమే ఉంది కదా, అక్కడ వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తుంటారు. ఒక్కడే అయిపోయినాను సివిల్ సర్జన్, ఇద్దరు సివిల్ సర్జన్స్ ఉంటే షేర్ చేసుకొని వర్క్ చేయడానికి వస్తుంది. సో ఈ దృష్ట్యా నేను పై అధికారులకు తెలిపినాను. భగవంతుని దయ ఉండి నా పక్క న్యాయం ఉంటే నాకు న్యాయం జరుగుతుంది, లేదు అంటే లేదు. జిల్లాలో ఫస్ట్లో ఉండడమే. మనకు వంద చేయమనింది, రెండు వందలు చేయమనింది, మనం రెండు వందల యాభై చేస్తుంటే మరి ఒకటి పొరపాటు, మరి వాళ్ళు టైంకి వచ్చింటే, ఒక టైంకి వస్తే కదా చేద్దాం. ఇప్పుడు కార్డియాలజీ ఓకే అంటే ముప్పై వేలు ఇంజక్షన్ రెడీగా ఉంది, మనం బతికించుకోవచ్చు. అటువంటి ఫెసిలిటీస్, స్టెమీ అనే ఫెసిలిటీస్ స్టార్ట్ చేసినారు, జరుగుతుంది. ఈ తొమ్మిది నెలల్లో చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి. గిన ముందే వచ్చింటే ముందే స్కానింగ్లో స్కానింగ్ చేసి దాన్ని సిజేరియన్ పెట్టుకునేవాళ్ళు. నాకు ఉన్న దాంట్లో ఎప్పుడైతే కార్డ్ అరౌండ్ the neck ఉందనేది ఎక్స్పర్ట్స్ గిన చూస్తే అందులో మొదటి కాన్పు మొదటి కాన్పుకు రిస్క్ తీసుకోరు, నొప్పి చూస్తారు. పెల్విస్ అమ్ ఫస్ట్ ఆమె హైట్ ఎంత ఉంది, ఆమె పెల్విస్ అంతా పొట్టిగా ఉండి షార్ట్గా ఉంటే నీకు బయటకు వచ్చే రంధ్రం చిన్నగా ఉంటుంది. మంచి కొంత మంచి హైట్గా కొద్ది పర్సనాలిటీ ఉంటే, స్పేషియస్ పెద్దగా ఉంటే బేబీ వస్తుంది. అవన్నీ లెక్కేసుకొని పెల్విక్ ఒక పొజిషన్ చూసుకొని అవసరమైతే ఇమీడియట్గా సెక్షన్ చేసుకునే సదుపాయం ఉంది. చేసి ఆ రెండు తీసేస్తారు, బేబీ బాగా వస్తుంది.